నేను ఒక 20 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇప్పుడున్నటువంటి పొల్యూట్ అయిన పాలిటిక్స్ ఎప్పుడు చూడలేదు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పాత కల్చర్, పాత దబాయింపులు, పాత అబద్ధాలు ఉండేయని చెప్పి అనుకున్నా. కానీ అధికారంకి వచ్చిన తర్వాత వారి భాష మారలే, వారి దబాయింపులు మారలే, వారు ఇతరుల పట్ల చిల్లరగా మాట్లాడే భాష కూడా మారలే. మొన్నటి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారికి అదృష్టం కలిసి వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యాడు. అనేక హామీలు ఇచ్చారు. 6 గ్యారంటీలు, 66 హామీలు వాళ్ళ మేనిఫెస్టోలో, 400 పైచిలకు కార్యక్రమం అంటే వాగ్దానాలు, 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనులు. ఒక్క ఆర్టీసీలో ఉచిత ప్రయాణం తప్ప ఇంతవరకు ఏది కూడా అమలు కాలే. ఆ ఉచిత ప్రయాణం కూడా మహిళలు కొట్టుకుంటున్నాం బిడ్డ, మేము మాకు సీటు దొరుకుతలేవు, నిజమైన పేషెంట్లు బాగా, నిజమైన ప్యాసింజర్స్ బాగా సఫర్ అవుతున్నటువంటి భావన వ్యక్తమవుతా ఉంది. ఇవాళ నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, నేను ముఖ్యమంత్రి గారు వారు అయిన తర్వాత ఈ కాళేశ్వరంలో ఏ అక్రమాలు జరిగినాయో దాని మీద ఇమీడియట్ నిర్ణయం తీసుకొని చర్యలు ఉంటాయని చెప్పి భావించినాం. ఈ ఫోన్ ట్యాపింగ్ మీద ఇమీడియట్ చర్యలు ఉంటాయని చెప్పి మేము భావించినాం. కానీ ఫోన్ ట్యాపింగ్ మళ్ళీ కొనసాగుతూనే ఉంది. కాళేశ్వరం మీద ఇప్పటిదాకా కమిటీల పేరిట కాలయాపన తప్ప ఏది లేదు. ఇక ఇచ్చిన గ్యారంటీల అమలు విషయంలో 2500 రూపాయలు మహిళలకి ప్రతి నెల అకౌంట్లోనే వేస్తా అని చెప్పిండు, ఇంతవరకు దాని ఊసు లేదు. చదువుకునే అమ్మాయిలకు స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, ఇంతవరకు లేదు. 2000 రూపాయల పెన్షన్ జాగాలో 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇంతవరకు లేదు. హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సకలాంగులకు 4000 నుంచి 6000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇంతవరకు లేదు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, దాని ఊసు లేదు. జీరో కరెంట్ బిల్ అని చెప్పిండు, దాని ఊసు లేదు. ఇవాళ కొత్తగా పెన్షన్ ఇస్తా అని చెప్పిండు, దాని ఊసు లేదు. అంటే భృతి 2500 లేదు, పెన్షన్ పెరిగింది లేదు, కొత్త పెన్షన్ లేవు, కొత్త రేషన్ కార్డు లేవు. ఇవాళ రైతాంగానికి నిన్న వేసిండు, నిన్న ఎన్నికలు ఉన్నాయి కాబట్టి నిన్న 2 ఎకరాలకు 2.5 ఎకరాలకు మాత్రమే 10,000 రూపాయలు చొప్పున, అది కూడా 10,000 రూపాయలు చొప్పున ఎకరానికి సంవత్సరానికి 2 పంటలకి. కానీ నిన్న ఈ ఎన్నికలకు పోతే పడేయమటువంటి దాంతో ఇవన్నీ బిగపట్టుకొని మళ్ళీ వేసినట్టు. కానీ రైతాంగానికి ఇచ్చిన హామీలు ఏంటంటే రెండు, ఒకటేమో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. రెండోది 500 రూపాయలు పండిన పంటకు క్వింటల్కి బోనస్ ఇస్తా అని చెప్పాడు. మూడవది 10,000 రూపాయల జాగాలో 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తా అని చెప్పాడు. కౌలు రైతు కూడా 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పాడు. ఆటో నడుపుకుంటే కూడా 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పాడు. అడ్డ మీద కూలి పని చేసుకుని కూడా 12,000 రూపీస్ ఇస్తా అని చెప్పాడు. ఇట్లా అనేక హామీలు ఇచ్చింది. కానీ ఏ ఒక్కటి అమలు కాదు. అమలు కాకపోగా ఉల్టా నాకు తెలిసి అలా మీరు మళ్ళీ కరెంటు కోతలు మొదలైనవి. గ్రామీణ ప్రాంతాల్లో మళ్ళీ కాలిపోని మోటార్ల చరిత్ర మళ్ళీ వచ్చింది. మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, పంటలు ఎండిపోయినాయి. ఇవన్నీ ప్రజలు అసహించుకుంటారు. అంటే కేసీఆర్ విఫలమవడానికి చాలా టైం పట్టింది. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇచ్చిన మాటను అమలు చేసే వ్యక్తి కాదని 4 నెలల కాలంలో తెలిసిపోయింది. స్వయంగా ఆయననే మంది పక్క పెట్టు ఆయన ఏం తేల్చి చెప్పిండు, అసెంబ్లీలో వైట్ బడ్జెట్ మీద శ్వేతపత్రం ప్రవేశపెట్టాడు. శ్వేతపత్రం ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, కేసీఆర్ గారు మాకు లంకె బిందెలు ఇస్తారని చెప్పి అనుకున్నా, ఖాళీ కుండలే ఇచ్చిండు. అంటే అర్థం ఏంటంటే, 5 దశాబ్దాలు దేశాన్ని పాలించిన పార్టీ, 4 దశాబ్దాలు రాష్ట్రాన్ని పాలించిన పార్టీ, ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషించిన పార్టీ, అనేక సార్లు అసెంబ్లీలో మీరు అప్పులమయం చేస్తున్నారు, మీరు అడ్డగోలు అప్పులు చేస్తున్నారు, రాష్ట్రాన్ని ఏం చేస్తున్నారని చెప్పి మాట్లాడిన పార్టీ అవగాహన ఉండి మరి హామీలు ఇచ్చిందా, మోసం చేయడానికి హామీలు ఇచ్చిందా, తెలంగాణ ప్రజలు తేల్చుకోవాల్సిన సందర్భం అయితే ఆసనమే. కానీ ఒకటి మాత్రం స్పష్టమైంది ఏంటంటే, ఏది ఏమైనా కూడా ఈ దఫా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడం వల్ల పెద్ద లాభం లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కేంద్రంలో ఒరిగేది ఏం లేదు. ఇవాళ బీజేపీ పార్టీ ఓటేస్తే కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఈ దేశం సురక్షితంగా, సుభిక్షంగా, గొప్పగా ముందుకు పోవాలంటే అన్ని రంగాల్లో మోడీ గారి ప్రధానమంత్రి కావాలి. ఇక్కడ ఈ నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే మీరే కావాలంటే భావన ఉంది. కాబట్టి ఇవాళ ఇంకా ఎంత బాధ అయితే అంటే, ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీని ఎంత మిస్యూజ్ చేస్తున్నారు. ఇవాళ రిజర్వేషన్లు వద్దన్నాడు మోడీ, అమిత్ షా అని చెప్పి మార్ఫింగ్ చేసి పెట్టించాడు. నేను అనుకున్నా, నేను కేసీఆర్ జుట్లకెళ్ళి కొడతా, కేసీఆర్ ఇట్లా చేస్తా అంటే నేను అనుకున్నా ఆయన కూడా గొప్ప పని చేస్తున్నాం అనుకున్నా. కానీ ఇట్లా అబద్ధాలు ప్రచారం చేయట్లో, మార్ఫింగ్ చేయించుట్లో, మోసం చేయించుట్లో కేసీఆర్ని మించిపోయినా అనేటువంటిది ఇలా కనపడతా ఉంది. ఇది ఆయనకి ఇట్లా మోసం చేయలే, ఆయన డైరెక్ట్గా ఆయన చేస్తే చేసింది. కానీ ఈ మార్ఫింగ్ చేసుడు, ఆయన ఏంది అన్నట్టు చేసుడు చేస్తే ఆయన బాధ్యత నేను చెప్పి చేస్తున్నా అని చెప్పి నేను ఏదో మాట్లాడుతున్నాడు ఆయన. Etela Rajender గారు అన్నిటికీ సాక్ష్యం.
అనేది సాక్ష్యం ఎట్లుంటుంది అనేది రేపు తెలుస్తుంది. దేని సాక్ష్యం ఉంటారు. మేము 2015లోనే మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే ఆ సమ్మెకు అండగా ఉన్నాను నేను. మంత్రి పదవి కంటే కూడా కార్మికుల ప్రయోజనాలు ముఖ్యమని చెప్పి అండగా ఉన్నాను నేను. ఆర్టీసీ కార్మికులు అశ్వత్థామరెడ్డి గారి నాయకత్వంలో సమ్మె చేస్తే మేము ఆర్టీసీ మంత్రిగా ఉండి కూడా ఆర్టీసీ కార్మికులు మద్దతు ఇచ్చేవాళ్ళం. మేము ఎప్పుడు వాళ్ళ లెక్క ఊసరవేళ్ళ లెక్క రంగులు మార్చేవాళ్ళం, భాష మార్చేవాళ్ళం కాదు. మేము మాకు ఒక పద్ధతి ఉన్నది. ఇప్పుడు కూడా ఏదో సోషల్ మీడియాలో వస్తుంది, Etela Rajender గారు malkajgiri నియోజకవర్గ ప్రజానికానికి ఏదో తాగుబోతులని ఏదో దొంగ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సృష్టించి మార్ఫింగ్ చేసి పెడుతున్నట్టు. ఇట్లాంటి చిల్లర పనులు ఎవరు చేస్తారో మళ్ళీ అదే చిల్లర పద్ధతిలో కథమైపోతారు. మేము 24 years అవుతుంది, మా భాష పట్ల అవగాహన ఉంది. మేము ఎంత ఉద్వేగాన్ని లోనైనా, ఎంత గంభీరమైన సందర్భాలు వచ్చినా ఎప్పుడు ఒక్కసారి కూడా మాట తులలే, భాష మారలే, సంస్కారహీనంగా ఎప్పుడు ప్రవర్తించలే. మమ్మల్ని పట్టుకొని ఇట్లా అట్లా డెఫినెట్గా ప్రజలు గమనిస్తారు. ఇవన్నీ ఈ ప్రచారాల ఊరలో అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గురించి 4 నెలలనే అర్థమైంది ఏంటంటే అబద్ధాల కోరు, ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప, ఇది ఆయన పట్ల అర్థమైంది. ఈ మధ్య వారు చేస్తున్న భాష చూస్తూ ఉంటే అసలు కాన్షియస్గా ఉన్నాడా లేదా అనిపిస్తాను, మతి భ్రమించి మాట్లాడుతున్నాడా లేకపోతే కాన్షియస్గా మాట్లాడుతున్నా అనిపిస్తుంది. అందుకనే అట్లాంటి జోలికి మేము పోము, కానీ అనివార్యమైనప్పుడు తప్పకుండా కొట్లాడుతూనే ఉంటాం మేము.